హాయ్ అండి. మనం ఇల్లంతా క్లీన్ చేసుకునేది ఒక ఎత్తు అయితే కిచెన్ క్లీన్ చేసుకునేదానికి ఎక్కువ టైం పడుతుంది. ఇంకా మనకి వాల్ టైల్స్ మీద ఇలా జిడ్డు మరకలు పడుతూ ఉంటాయి కదా వంట చేసుకునేటప్పుడు. ఈ మరకలు పోగొట్టాలంటే మాత్రం చాలా కష్టమవుతుంది. రుద్ది రుద్ది కడుక్కోవాలి. ఎంత సోప్ పెట్టి కడిగినా సరే ఇవైతే పోవండి పూర్తిగా. మిగతా అంతా బాగున్నా సరే ఈ పొయ్యి వెనక మాత్రం మనకు ఆ కొంచెం ప్లేస్లో మనం వంట చేసేటప్పుడు ఆయిల్, పచ్చళ్ళు ఇలాంటివి ఏవో పడుతూ ఉంటాయి, మరకలు పడుతూ ఉంటాయి. దీనివల్ల అంతా లుక్ అంతా పోతుంది. మనం కిచెన్ ఎంత సర్దుకున్నా సరే ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. బయట లిక్విడ్స్ వాడుకోకుండా నేను ఇంట్లో మనకు దొరికే వాటితోటి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చాలామంది టూత్ పేస్ట్ అని, వెనిగర్ అని, సోడా ఉప్పు అని రకరకాలు చూపిస్తారు, కానీ అవి పూర్తిగా పోతాయో లేదో తెలియదు. కానీ నేను చూపించేదైతే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బాగా మరకలైతే పోతాయండి. అంటే మరీ సంవత్సరాల తరబడి గారపట్టిన అయితే పోతాయో లేదో తెలియదు, కానీ మనం నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి క్లీన్ చేసుకునేదానికి నేను చూపించేదైతే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. చాలా బాగా పోయాయి కదా, ఒక్క మరక కూడా లేదు చూడండి. వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కానీ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి లైక్ చేయకపోతే ఇది ఎక్కువ మందికి షేర్ అవ్వదండి వీడియో అనేది. అందుకని నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ వేయండి. ఇదండి, నేను ఈ జిడ్డు పోగొట్టేదానికి ఇలా పౌడర్ అయితే రెడీ చేసి ఓ బాక్స్లో వేసి పెట్టుకుంటాను. ఇప్పుడు మీకు చూపించేదానికైతే చూపిస్తున్నాను, కానీ నేను ఆల్రెడీ చేసి ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. కావాలన్నప్పుడల్లా కొంచెం కొంచెంగా వాటర్ వేసి కలుపుకొని అది వాడుకుంటూ ఉంటాను. ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్కి ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటాను. ఏం లేదండి, సర్ఫ్ ఉంటుంది కదా, ఆ సర్ఫ్ ఒక పెద్ద స్పూన్ నిండా వేసుకోండి. మనం ఇత్తడి పాత్రలు తోముకునేదానికి సబీనా పొడి వాడతాం కదా, ఆ సబీనా పొడి ఇంకా ఇది నిమ్మ ఉప్పు అండి. ఇప్పుడు అందరికీ క్లీనింగ్లలో ఈ నిమ్మ ఉప్పు వాడుతూనే ఉన్నారు. చక్కెర పలుకుల్లా ఉంటుంది, మనకి చిల్లర సామాన్ తెచ్చుకునే ఏ షాప్లో అయినా ఉంటుంది. దీంట్లో గోరువెచ్చటి నీళ్లు వేసేసామంటే మనకి కొంచెం బుసబుస పొంగుతుందండి. అంటే సర్ఫ్ నిమ్మ ఉప్పు వేసాం కదా, ఇలా పొంగుతుంది కొంచెం. మళ్ళీ కామెంట్ చేయకండి, ఏంటంటే మీరు కొలతలు చెప్పలేదు అనుకోవద్దు. కొలతలు ఏం లేదు, మనం ఒక రెండు స్పూన్లు అది, ఒక రెండు స్పూన్లు అది కొంచెం నిమ్మ ఉప్పు వేసేసుకుంటే సరిపోతుంది. ఆ నిమ్మకాయ కంటే నిమ్మ ఉప్పు బాగా పనిచేస్తుందండి, అంటే ఇది కొంచెం పవర్ఫుల్గా ఉంటుంది. అది దొరకకపోతే మూడు నాలుగు నిమ్మకాయలు కట్ చేసి వేసుకొని కలుపుకోండి. నిమ్మ ఉప్పు అయితే ఒక్క స్పూన్ సరిపోతుంది. వేసేసి బాగా కలిపేసి మన స్క్రబ్బర్ ఉంటుంది కదా, మెత్తటి స్క్రబ్బర్ ఒకటి తీసుకొని, అంటే గ్లాస్ టాప్ స్టవ్ అయితే మాత్రం స్క్రబ్బర్ వేయద్దు, మళ్ళీ గీతలు అవి పడతాయి కదా. ఇదైతే వాడేసిందండి, మెత్తగా ఉంటుంది కాబట్టి ఇది తీసుకున్నాను స్టవ్ క్లీన్ చేసేదానికి. దాంతోపాటే ఇద్దండి టైల్స్ మీద కూడా దాంతోటే క్లీన్ చేస్తున్నాను. నేను బాగా వాడేసిందే వాడతానండి టైల్స్ క్లీన్ చేసుకునేదానికి, అంటే స్టవ్ మీద గీతలు పడకుండా ఉండాలి కదా, అందుకని. మీకు కానీ ఎక్కువ మరకలు ఉంటే ఏదైనా స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని దాంతోటైనా రబ్ చేసేసేయండి. నేను ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. రుద్దేసి ఒక పది పదిహేను నిమిషాలు అలా వదిలేసి మళ్ళీ ఒకసారి ఊరికే అలా రుద్దేసి నీళ్ళు పోసేసి కడిగేసేయండి. చాలా బాగా పోతుందండి. దీంతోటే స్టవ్ ఇంకా షింకు, ట్యాపులు, స్టీల్ ట్యాపులు ఉంటాయి కదా, అవి అన్నీ క్లీన్ చేసుకోవచ్చు.
మామూలుగా మనం డైలీ క్లీన్ చేసుకునే పని అయితే టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి ఒక నిమ్మబద్ద తీసేసుకొని దానికి కొద్దిగా సబీనా అద్దుకోండి. దాంతో కానీ స్టీల్ ట్యాపులు క్లీన్ చేసుకున్నామంటే కొత్త వాటిలాగా మెరుస్తూ ఉంటాయండి. కాకపోతే ఏంటంటే ఎక్కువ రోజులు గార పట్టినవి కాకుండా మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక చిన్న టిప్ కూడా చెప్తాను. అంటే కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళైతే టైల్స్ వేయించుకునేటప్పుడు కిచెన్లో మనం వాల్ టైల్స్ వేయించుకుంటాం కదా స్టవ్ వెనక, అవి వేయించుకునేటప్పుడు డబల్ గ్లేజింగ్ టైల్స్ అని అడగండి. అవి కానైతే మనకి జిడ్డు అనేది ఎక్కువ పట్టదండి. మనం ఊరికే క్లీన్ చేసుకున్నా సరే పోతుంది. అంటే నాకు కూడా ఈ మధ్య తెలిసిందండి, వేరే వాళ్ళు ఇల్లు కట్టుకునేటప్పుడు చెప్పారు, మనం కట్టించుకునేటప్పుడు డబల్ గ్లేజింగ్ టైల్స్ అని అడిగితే ఇస్తారంట. అవి అయితే మనకి జిడ్డు మరకలు ఏవి పట్టవంట. జస్ట్ తడి క్లాత్ తుడిచినా సరే మనకి ఏ మరకలైనా ఈజీగా పోతాయట. ఇలా టైల్స్ మీద ఉండే మరకలు కూడా నీట్గా పోతాయండి. చూడండి ఎంత నీట్గా ఉందో. మీరు ఒకసారి ట్రై చేసి నచ్చితే ఒక లైక్ వేసి
ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.